Hi hello friends, welcome to back our channel. Hair care magical treatment అని చెప్పవచ్చండి. ఒక 2 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలండి. ఇది మీరు ఇంట్లో ట్రై చేస్తే మీకు అన్ని హెయిర్ సమస్యలకు పరిహారం అవుతుందండి. చూడండి, నేను ఇక్కడ ఒక 3 ఉల్లిగడ్డలను తీసుకున్నానండి. ఇవి చిన్నగా కట్ చేసుకున్నానండి. మిక్సీ జార్లో వేస్తున్నానండి. నీళ్లు వేయకూడదండి. బాగా నున్నగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, నేను ఇక్కడ వడగడుతున్నానండి. అలాగే వేయకూడదండి. ఈ ఉల్లిగడ్డ నీళ్లు మాత్రమే కావాలండి మనకు. ఒక స్పూన్ నుంచి బాగా ప్రెస్ చేయండి. చూస్తున్నారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ప్రెస్ చేస్తే నీళ్లు వస్తున్నాయండి. చూడండి ఈ విధంగా అండి. ఇది మనము ఇప్పుడు పక్కన పెడదామండి. ఇది తర్వాత గ్యాస్ పైన ఒక పాత్రలో ఒక 2 కప్పులు నీళ్లు తీసుకోవాలండి. ఈ కప్ చూపిస్తున్నాం కదండి, ఈ కప్ మెజర్మెంట్తో ఒక 2 కప్పులు నీళ్లు తీసుకోవాలండి. టీ పొడి ఒక 2 టేబుల్ స్పూన్లు టీ పొడి వేయండి. మీరు డైలీ యూజ్ చేస్తారు కదండి టీ పొడి, అదే టీ పొడి ఒక 2 టేబుల్ స్పూన్లు వేయండి. గ్యాసు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మిక్స్ చేయండి. పూర్తిగా కలర్ చేంజ్ కావాలండి, బాగా మరగాలండి. చూడండి బాగా మరుగుతుంది కదా, మిక్స్ చేయండి. ఇప్పుడు తర్వాత కొన్ని నీళ్లు తక్కువ అయ్యాయండి, ఉల్లిగడ్డ నీళ్లు వేయండి. గ్యాసు ఈ టైంలో లో ఫ్లేమ్లో పెట్టి వదిలేయండి. ఒక 10 నుంచి 15 నిమిషాలు కావాలండి మరగడానికి. ఇప్పుడు బాగా మరిగింది కదా, ఇప్పుడు గ్యాస్ అనేది ఆఫ్ చేద్దామండి. పూర్తిగా చల్లగా కావాలండి. పూర్తిగా చల్లగా అయిన తర్వాత చూపిస్తున్నానండి మీకు, వడగట్టాలండి. ఇప్పుడు మ్యాజికల్ సిరం అనేది రెడీ అయ్యిందండి. ఇది అప్లై చేయడం కూడా రావాలి కదా, వీక్లీ ఒక 2 టైంలో అప్లై చేయండి. ఇది మీరు అప్లై చేయడం ఎలాగా అంటే, ఫస్ట్ మీ హెయిర్కి రెగ్యులర్గా యూజ్ చేస్తారు కదా ఆయిల్, దానిపైన ఇది స్ప్రే చేసుకోవాలండి. స్ప్రే బాటిల్ లేదు అనేవాళ్ళు కాటన్ డిప్ చేసి మీ హెయిర్కి అప్లై చేయండి. ఒక 10 నిమిషాలు వదిలేయండి. తర్వాత మీరు నీళ్ళలో వాష్ చేసుకోవాలండి. ఏ షాంపూ కూడా యూజ్ చేయకూడదండి. ఒక మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. వీక్లీ ఒక 2 టైంలో అప్లై చేసుకోవాలండి. డాండ్రఫ్, హెయిర్ ఫాల్ అనేది తక్కువ అవుతుందండి. చిన్న వయసులోనే వైట్ హెయిర్స్ రావడానికి స్టార్ట్ అవుతుంది కదా, కొంచెం వైట్ హెయిర్స్ కంట్రోల్ చేస్తుందండి. మీరు ఈ సీరంను 3 టైమ్స్ ఇచ్చేసిన తర్వాత ఈ రిజల్ట్ అనేది తెలుస్తుందండి. మీకు ఈ వీడియో ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.